నరేంద్ర మోడీ ప్రభుత్వం మొండి వైఖరి
రచించాలి, రచించాలి,
నరేంద్ర మోడీ ప్రభుత్వం మొండి వైఖరి పెంచిన గ్యాస్ ధరలను వెంటనే పెంచిన గ్యాస్ ధరలను వెంటనే
రచించాలి, రచించాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి,
యాభై రూపాయలు పెంచిన గ్యాస్ ధరలను వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి,
యాభై రూపాయలు పెంచిన గ్యాస్ ధరలను వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
కేంద్ర బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరి
రచించాలి, రచించాలి.
పేదల మధ్య తరగతి ప్రజల పట్ల కేంద్ర బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరి
రచించాలి, రచించాలి,
నరేంద్ర మోడీ ప్రభుత్వం మొండి వైఖరి Down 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 down
రచించాలి, రచించాలి. Modi, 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 B J P, B J P, B J P, B J P.
B J P ప్రభుత్వము నిన్న గ్యాస్ మీద యాభై రూపాయలు ధర పెంచుతూ నిర్ణయం తీసుకున్నది. ఈ యాభై రూపాయలు పెంచిన ధర నిన్నటి నుంచి అమల్లోకి వచ్చింది. పేద మధ్యతరగతి ప్రజల యొక్క నడ్డి విరవడం తప్ప ఇంకోటి కాదు. ఈ రోజున పేదల ఇంటికి గ్యాస్ సిలిండర్ రావాలంటే ఒక్క వెయ్యి యాభై రూపాయలు మొదలుకొని పదకొండు వందల రూపాయలు అయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది. అందుకని వెంటనే పెంచిన యాభై రూపాయల గ్యాస్ ధరను రద్దు చేయాలని చెప్పి, ఉపసంహరించుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ ఆదిలాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కేఆర్కే కాలనీలో ప్రజలతో నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తూ ఉన్నాము. పనులు లేక, ఉపాధి లేక విపరీతంగా కూర కూరగాయల ధరల రేట్లు కానీ, వంట నూనెల రేట్లు కానీ, నిత్యావసర సరుకుల వస్తువుల ధరలు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ గ్యాస్ మీద మరొక యాభై రూపాయలని పెంచడం అంటే పేద మధ్యతరగతి ప్రజల యొక్క నడ్డి విరవడం తప్ప ఇంకోటి కాదు. అందుకని బీజేపీ ప్రభుత్వానికి సందర్భంగా చెప్పదలుచుకున్నాం పేదల తరపున, మీరు వెంటనే పెంచిన గ్యాస్ ధరల్ని తగ్గించాలా, ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాము. బీజేపీ ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నటువంటి తెలుగుదేశం చంద్రబాబు నాయుడు కానీ నితీష్ కుమార్ ప్రభుత్వం వెంటనే మీరు కూడా పునరాలోచన చేయండి. ఈ పెంచిన గ్యాస్ ధరల్ని వెంటనే ఉపసంహరించుకునేటట్టు ప్రజల ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.